Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. వర్షాకాలం వచ్చేసింది. వర్షాలతో పాటు వ్యాధులు కూడా మొదలవుతాయి. వీటి నుండి తప్పించుకోవడానికి మనం కొంచెం ఇమ్యూనిటీని పెంచుకోవాలి కదండి. కరివేపాకు చెట్టును చూడండి, ఇగుళ్ళతో ఎంత బాగుందో. దీన్ని చూడగానే కమ్మగా కరివేపాకు కారపొడి చేయాలనిపించేసింది. అంతే, చేసేసుకున్నామండి. ఈ కరివేపాకు కారపొడి నోటికి కమ్మగా ఉండటమే కాకుండా మనలో ఇమ్యూనిటీని పెంచి ఈ వర్షాకాలంలో కొన్ని రకాల వ్యాధుల నుండి మనల్ని దూరంగా ఉంచుతుంది. ఇందులో వేసుకునే ఇంగ్రీడియంట్స్ మంచివి, అంటే మన హెల్త్కు ఉపయోగపడే వేసుకుంటే ఇంకా ఇమ్యూనిటీ పెరుగుతుంది. అలాగా మనలో ఇమ్యూనిటీని పెంచి మన నోటికి కమ్మగా ఉండే కరివేపాకు కారపొడి ఎలాగో చూద్దామా అండి. దీనికోసం ముందు కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని ఇలా నీడలో ఆరబెట్టుకోవాలన్నమాట. తర్వాత దీన్ని ఫ్రై చేసుకోవడం కోసం ఒక బాండీని తీసుకోవాలి. బాండీలో చూడండి, నేను ఇప్పుడు ఆ కప్పుతో రెండు కప్పులు కరివేపాకు తీసుకున్నాను. దానికి మీకు చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్నంత ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది చాలా తక్కువ మంట మీద ఫ్రై చేసుకోవాలి, ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. కరివేపాకు ఎక్కువగా ఫ్రై అయితే అందులో ఉన్న ఔషధ గుణాలు, అందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ పోతాయన్నమాట. అందుకే తేమగా ఉండకుండా ఉండాలి, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. అలా చూసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక్కసారిగా ఫ్రై అవ్వలేదు అనుకుంటే మనం తీసుకున్న కరివేపాకు ఎక్కువగా ఉంటే రెండుసార్లు ఫ్రై చేసుకోవచ్చు. ఇది ఫ్రై అయిన తర్వాత వీటిలోకి చూడండి, నేను పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం కందిపప్పు, ధనియాలు, అవిసె గింజలు, ఇవే కాకుండా మిగిలినవి కూడా వేసాను. ముందు వీటిని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేయడం వల్ల టేస్ట్గా ఉంటుంది, మళ్ళీ ప్రోటీన్స్ కూడా ఎక్కువగా మనకి లభిస్తాయన్నమాట. ముందు పచ్చిశనగపప్పు, కందిపప్పు, మినప్పప్పు అన్నీ ఒకే కొలతలతో తీసుకున్నాను అనమాట. అన్నీ ఒకటి తర్వాత ఒకటి బాండీలో వేసుకొని దీనికి కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటేనే ఫ్రై అయ్యి మనకి ఫ్రై అయ్యేటప్పుడే గుమగుమలాడుతుంది, కారపొడి కూడా టేస్ట్గా ఉంటుందండి. అందుకే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మంచిగా లో ఫ్లేమ్ మీద బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ గుండు మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కందిపప్పు తీసుకున్నానండి. మనము కరివేపాకు కారపొడి కొట్టుకునేటప్పుడు దీనిలోకి మునగాకు కూడా వేసుకోవచ్చండి. అది విడిగా చేసుకోవచ్చు కదా కారపొడి అని ఇది చేశానన్నమాట. ఇప్పుడు అదే కొలతతోటి ధనియాలు తీసుకున్నాను. ధనియాలకి ఆయిల్ అవసరం లేదండి. దాంతోపాటు జీలకర్ర, ఈ రెండు డ్రై రోస్ట్ చేసుకున్నాను అనమాట.
వాటితో పాటు ఇక్కడ నేను చింతపండు కూడా వేసానండి. ఇందులోకి నేను నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసానన్నమాట. చింతపండు వేయడం వల్ల కారపొడి టేస్ట్ బాగుంటుంది, కరివేపాకులో ఉండే కొంచెం ఎగుటనేది తగ్గుతుంది. దాంతోపాటు కొన్ని వెల్లుల్లిపాయలు ఊరికనే లాస్ట్లో వేసానండి. ఇవి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఏమన్నా తడుంటే పోతుంది అన్న ఆ వేడికి ఏమన్నా తడుంటే పోతుందని వేసి తీసేసాను వెంటనే. అవి అన్నీ తీసిన తర్వాత అవిసె గింజలు. ఈ అవిసె గింజల వల్ల మనకి కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుందండి. అందుకనే మనము కారం కొట్టుకునేటప్పుడు కొంచెం వేసుకున్నా, ఇలా కరివేపాకు కారపొడి ఇంకేమన్నా కారపొడిలో వేసుకున్నా చాలా మంచిదండి. అవి చిటపటలాడే వరకు ఫ్రై చేసుకొని అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు మన టేస్ట్కు తగ్గట్టు, అంటే మనం ఎంత కారం తినగలమో అన్ని మిరపకాయలు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చాలా మిరపకాయలు వేసానని అనుకుంటున్నారు కదా, అవి ఎంతో కారం లేవండి, అందుకనే అవి వేసానన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని పొడగట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, చింతపండు, ధనియాలు, పచ్చిశనగపప్పు వాటిని ముందేసుకొని పొడగట్టుకోవాలి. అవన్నీ పొడైన తర్వాత అప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఎందుకంటే ముందే కరివేపాకు వేస్తే అది మెత్తగా అయిపోతుంది, మిరపకాయలు సరిగ్గా పొడవ్వవు అన్నమాట. అందుకనే మిక్సీ జార్లోకి ముందు మిరపకాయలు మిగిలినవన్నీ వేసుకొని పొడగొట్టుకొని మనకి రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకొని తర్వాత అన్నీ పొడగొట్టుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపోతే ఇంకొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇవంతా పొడైన తర్వాత మనం ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా వేసుకొని పొడిగొట్టుకుంటే కరివేపాకు కారపొడి రెడీ అయిపోతుంది. ఇది మనం మిక్సీ పట్టేటప్పుడే గుమగుమలాడుతూ ఉంటుందండి. మరీ మెత్తగా అవ్వకుండా చూసుకుంటే బాగుంటుందన్నమాట. మరీ మెత్తగా అయితే అంత బాగోదండి. ఈ కరివేపాకు కారపొడిని మనం అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. అంతేకాకుండా మనం బంగాళదుంప ఫ్రై చేసుకున్నా, కాకరకాయని ఫ్రై చేసుకున్నా ఇది వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. దాంతోపాటు ఇలా దోశలు వేసుకున్నప్పుడు పైన ఈ కారప్పొడి వేసుకొని దాంతోపాటు ఉల్లిపాయలు వేసుకొని దోశ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకుంటేనా అది ఇంకా సూపర్గా ఉంటుందండి. దాంతోపాటు ఇడ్లీలకు కూడా పైన నెయ్యి కారపొడి వేసుకొని అన్నా తినచ్చు. ఎలా అయినా మన ఇష్టం అనమాట. పిల్లల్ని కరివేపాకు తినమంటే తింటారండి? అస్సలు తినడానికి ఇష్టపడరు కదా. ఇలాగా కారప్పొడి కొట్టినప్పుడు కూడా వాళ్ళకి ఇష్టపడేవి అందులో ఉంటాయి, వాళ్ళకి నోటికి నచ్చి ఇష్టంగా తింటారు కదండి. ఈ కరివేపాకు తినడం వల్ల మన స్కిన్లో మెరుపు వస్తుందండి, కంటి చూపు మెరుగుపడుతుంది, జుట్టు బాగా పెరుగుతుంది, డైజెషన్ బాగుంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ కరివేపాకుని పక్కన పడేయకుండా ఇలా చక్కగా హెల్దీ రెసిపీస్ చేసుకొని అందరితో పాటు మనము తిందాం, హెల్దీగా ఉందాం. అవును కదండి? మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి.
వీడియోస్ ఎలా ఉన్నాయండి? బాగుంటే లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thanks for watching.